తుని పాస్టర్స్ వెల్ఫేర్ ఫెలోషిప్ వారి ఆధ్వర్యంలో స్థానిక రామకృష్ణ కాలనీలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక్కడ జరిగిన వేడుకలకు ముఖ్య అతిథులుగా రామకృష్ణ కాలనీ మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్తిబాబు, దళిత నాయకులు హాజరయ్యారు.
రామకృష్ణలో పాస్టర్ వెల్ఫేర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఫెలోషిప్ అధ్యక్షుడు రెవరెండ్ కె కాలేబు ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా చర్చి ప్రాంగణంలో క్రిస్మస్ కేకును కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఇక్కడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య టీడీపీ సీనియర్ నాయకుడు, రామకృష్ణ కాలనీ మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు, దళిత నాయకుడు కొల్లాబత్తుల దిలీప్ ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ యేసుక్రీస్తు జననానికి గుర్తుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు జరుపుకునే మతపరమైన సాంస్కృతిక పండుగ ఈ క్రిస్మస్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో honourable president Paul Babu, secretary Praveen, pastor Moshe, executive members K Prasanna Kumar, B Paulson, R Titus గారు, ఎం శేఖర్ బాబు, జి దాసుబాబు, టీపీడబ్ల్యూఎఫ్ కమిటీ గౌరవ సభ్యులు, గ్రాండ్ పాస్టర్స్ ఫ్యామిలీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మాకు అవకాశం ఇచ్చిన పాస్టర్లు అందరూ కూడా ప్రత్యేకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ హ్యాపీ క్రిస్మస్. అలాగే తునిపట్నం ప్రజలు కూడా మొదటగా ఈ అరవై మంది పాస్టర్లు, దైవ సేవకులు అందరూ కూడా ఇక్కడ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా జరుపుకోవాలని అందరికీ హ్యాపీ క్రిస్మస్.
ప్రైజ్ లార్డ్, జై భీమ్. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. మరి తునిలో పాస్టర్స్ వెల్ఫేర్ ఫెలోషిప్ వారు మరి డిసెంబర్ మొదటి వారంలోనే ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అలాగే దేవుడు మొత్తం ఈ కార్యక్రమం చేసిన వాళ్ళ పెద్దలకి, అలాగే కాలేబ్ గారికి, అలాగే పాల్బాబు గారికి, మరి ఇక్కడ నాయకులు, స్థానిక నాయకులు సత్యబాబు గారికి, అలాగే నాకు కొంతమంది పేర్లు తెలియదు కానీ మిగతా పాస్టర్లందరికీ కూడా మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మేము వాళ్ళకి మాకు.
తుని పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మా తుని పాస్టర్స్ వెల్ఫేర్ ఫెలోషిప్ తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు అలాగే వందనాలు కూడా తెలియపరచుకుంటున్నాం. ఈ రోజు ప్రత్యేకించి క్రిస్మస్ నెలలోనే, డిసెంబర్లోనే మొదటి వారంలోనే ఈ యొక్క ఫెలోషిప్ తరపున ఈ క్రిస్మస్ కార్యక్రమం జరుపుకోవడానికి మాకు అవకాశం వచ్చింది. అలాగే మేము ఆహ్వానించిన మేరకు మా యొక్క నాయకులు సిద్ధాంత్ సత్యబాబు గారు, అలాగే దిలీప్ గారు, ప్రముఖ నాయకులు, సేవకులు, అలాగే సంఘాలు అందరూ కూడా కలిసి వచ్చి ఈ సెలబ్రేషన్ లో పాలు పంచుకున్నారు. ప్రత్యేకించి తుని ప్రాంత ప్రజలకు మీ అందరి కొరకు కూడా మేమందరం కూడా ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
తుని ప్రజలకు, అలాగే అభిమానులకు, క్రీస్తు భక్తులకు, అలాగే దేవుని ప్రేమించిన ప్రియులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలండి. మేము తుని పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున మీకందరికీ కూడా ఆ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మేమందరం కూడా సంతోషంగా, ఆనందముగా క్రీస్తు జన్మాన్ని మేము సెలబ్రేట్ చేస్తున్నాము. అన్ని వర్గాలు, అన్ని మతాలు, అందరు ప్రజలు కూడా సుఖముతో ఆనందముతోనూ ఆశీర్వదించబడాలని, ఆ దైవ దేవుని యొక్క ఆశీర్వాదాలు అందరూ పొందాలని మా తుని పాస్టర్స్ వెల్ఫేర్ ఫెలోషిప్ తరపున మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదిస్తున్నాను. దేవుడు కృప వల్ల ఈ పట్టణంలోను ఈ ప్రదేశంలోను పాస్టర్స్ అందరూ కూడా మీ యొక్క ప్రజానానికి మేము ప్రార్థన చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ కూడా ప్రార్థన చేస్తున్నాము. ఈ రోజు మా ఫెలోషిప్ కి మంచి మంచి నాయకులు వచ్చి చక్కగా ఆ, శుభాకాంక్షలు తెలిపారు. మీరందరూ కూడా దేవుని పేరట ఆశీర్వదించబడాలని తుని పాస్టర్స్ వెల్ఫేర్ తరపున మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాము.